Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి మీ ఇళ్లకు సచివాలయ అధికారులు అయితే రాబోతున్నారు. అయితే ఈ సచివాలయాలు అధికారులు వస్తే కనుక తప్పనిసరిగా మీరు ఇవి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోవడం మిస్ అయితే కనుక మీకు వచ్చే నెల నుండి అయితే మీకు ఏమీ అందదు. అయితే మనం ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలను తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఎవరైతే కార్డులు అనగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ తప్పనిసరిగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంది ఇది. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లో డీటెయిల్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే జోరుగా రేషన్ కార్డులో ekyc అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మనకు జిల్లా వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే అంటే ఈ జిల్లాకి సంబంధించి అయితే చూసుకుంటే ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల కార్డులు అయితే ఉన్నాయి. సో ekyc పూర్తయిన కార్డులు మనకు ఏడు లక్షల మనకు ముప్పై ఎనిమిది వేల కార్డులు అయితే ఉన్నాయి. సో పెండింగ్లో లక్ష ముప్పై ఒక వేల కార్డులు అయితే ఉన్నాయి. సో మనకు ఈ ekyc అనేది మనకు ఎవరైతే బోగస్ కార్డులు ఉన్నాయో అలాంటి కార్డులను ఏరివేయడానికి మనకు కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి కొత్త రూల్ అండి. ఈ ఈకేవైసీకి సంబంధించి మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు సభ్యురాలు ఉంటారో ప్రతి ఒక్కరూ మీరు వేలి ముద్ర అనేది వేసి ekyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సరే, ఈ ekyc మనకు ఎక్కడ చేస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు అయితే మీ ఇళ్ళకైతే వస్తున్నారండి. అయితే వాళ్ళు వచ్చిన తర్వాత వారి దగ్గర బయోమెట్రిక్ సిస్టమ్ ఒక మిషన్ అయితే ఉంటుంది. దాంట్లో మీరు వేలిముద్ర పెట్టి మీరు మీ యొక్క ఫింగర్ను అప్డేట్ అనేది చేసుకోవాలి. సో ఇలా అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క ekyc అయితే అవుతుంది. సో ఐదు సంవత్సరాల పైన ఎవరైతే పిల్లలు ఉన్నారో వారు కూడా అయితే ekyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే ekyc చేసుకుంటే మీరు ప్రజెంట్ ఉన్నట్టుగా అయితే గవర్నమెంట్ గుర్తిస్తారు. ఒకవేళ వేలిముద్ర వేయకుండా ఎవరైతే ఉన్నారో వీరి యొక్క పేర్లు అనేది పూర్తిగా తొలగించేస్తారండి ప్రభుత్వం. ఎందుకంటే చాలామంది రేషన్ కార్డులో చనిపోయిన వారి పేర్లతో కూడా రేషన్ పొందుతున్నట్టుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించారు. సో దీని కారణంగా మనకేంటంటే ఈ ఏదైతే బోగస్ కార్డులు ఉన్నాయో వారిని వాటిని ఏరివేయడానికే ఈ ekyc రూల్ అనేది పెట్టడం అయితే జరిగిందండి. అయితే ఎవరైతే ekyc చేయించుకోలేదో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయాలు వస్తే కనుక తప్పనిసరిగా వారి దగ్గర మీరు వేలిముద్ర అనేది వేసి ekyc చేసుకోండి. ఒకవేళ రాని పక్షంలో మేము ఏం చేయాలని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. ఒకవేళ రాని పక్షంలో తప్పనిసరిగా మీరే గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ ekyc అనేది చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఒకవేళ మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయంలో చేసుకోవచ్చు, మీ సేవా సెంటర్స్లో చేసుకోవచ్చు. అలాగే మనకేంటంటే ఈ ekyc అనేది రేషన్ షాపుల్లో కూడా మీరు కంప్లీట్ అనేది చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మీరు ekyc చేసుకుంటేనే మీకు వచ్చే నెల అనగా ఏప్రిల్ నెలలో మీకు ఏదైతే రేషన్ కానివ్వచ్చు, అలాగే రే రేషన్ కార్డు సహకారంతో మీరు ఏదైతే లబ్ధి పొందుతున్నారో పథకాలు కానివ్వచ్చు, సో ఇవైతే అన్నీ అందుతాయి. ఒకవేళ మీరు రేషన్ కార్డుకు ekyc చేసుకోకపోతే మీకు పథకాలు అందవు, అలాగే మీకు రేషన్ ఏదైతే ఉందో ఆ రేషన్ కూడా అయితే అందదండి. సో ఇదండి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం. తప్పనిసరిగా మీరు ekyc అనేది కంప్లీట్ చేసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.